శివశంకర శాస్త్రి గారు, మీరు అసలు మీ గతంలో మీ అసలు ఏ పని చేసేవాళ్ళు, ఈ మార్గంలోకి ఆధ్యాత్మిక మార్గంలో ఎలా వచ్చారు?
సార్, నేను చిన్నప్పటి నుంచి, నాకు ఉపనయనమైనప్పటి నుంచి ఈ ఆధ్యాత్మిక విషయాల మీద నాకు మొదటి నుంచి ఇష్టం ఉండేది. అందువల్ల నాకు ఒక మహానుభావుడు గురువుగా లభించాడు. వారి అనుగ్రహం వల్ల నేను మంత్రశాస్త్రము కాలేజీలో చదువుకుంటూ చదువుకుంటూనే పక్క పక్కన ఇవి నేర్చుకున్నాను.
ఏ ఊరండి మీది?
మాది ప్రకాశం డిస్ట్రిక్ట్లో కంభం అండి. మా గురువు గారిది కర్నూలు డిస్ట్రిక్ట్లో కోయలకుంట దగ్గర గోస్పాడు అని ఆ ఊరు. ఆయన ఆవంచ బాలకృష్ణ శాస్త్రి గారు.
పేరండి ఆయన పేరు? ఓకే.
అది వాళ్ళ గురువు గారు నరసప్పయ్య శాస్త్రి గారని ఇక్కడ వినుకొండ దగ్గర మారెడ్డివారిపల్లె అని ఉన్నది ఆ ఊరు. ఆయన గొప్ప తపస్వి. ఇది మా పరమ గురువులు, అంటే గురువు గారి గురువు గారు
కర్నూలు జిల్లాలో ఒక ఆయన పేరు చెప్తూ ఉంటారు, ఆయన చాలా యోగి అంటూ ఉంటారు ఆయన. ఇట్లా చాలామంది యోగులు ఉంటారు.
ఉంటారండి. జనరల్గా సాధారణంగా ఏంటంటే శ్రీ విద్యాపరులు బయటికి రారు, బోర్డులు వేసుకోరు, ప్రచారం చేసుకోరు. ఎందువలనంటే వాళ్ళు ఏదో అంతఃకరణం లోపల చేసుకునే చేసుకుంటుంటారు అంతేగాని మంత్రశాస్త్రంలో ఒక నియమం ఉన్నది, మాటి మాటికి గురువు పేరు చెప్పకూడదు బయటికి. ఇంకొకటి, మనము చేసే ఉపాసన మంత్రం ఏ మంత్రం జపం చేస్తున్నామో కూడా చెప్పకూడదు. అసలు మంత్రానికి ఉచ్చారణ లేదు. శిష్యుడికి ఉపదేశము చేసేటప్పుడే మంత్రాన్ని గురువు ఉచ్చరిస్తాడు అంతే.
అవును, మననం చేసుకునేది మంత్రం అంటారు కదా.
మననం చేసుకునేది మంత్రం మనస్సులోనే చేయాలి. ఆ మననము కూడా ఎట్లా ఉండాలంటే లోపల నాలుక కూడా కదలకూడదు. మంత్రం జపం చేస్తూ కూర్చున్నామంటే నాలుక కూడా కదలకూడదు అనమాట. అట్లా నిశ్చలంగా చేయాలి. ఈశ్వరుడు తపస్సు కూర్చున్నాడు పార్వతీదేవిని గురించి.
అంటే ఎంతసేపు చేయాలని పోనీ ఆ మంత్రాన్ని మనం 108 సార్లు అంటూ ఉంటారు.
అది 108 సార్లు మినిమం 108 సార్లు పెట్టుకోవటం మంచిది. ఎందువలనంటే శారీరకంగా మనం ఒక స్థితికి, ఒక కాన్సన్ట్రేషన్కు వచ్చేదానికే కొంత టైం పడుతుంది. అది వచ్చిన తర్వాత కానీ మనకు మంత్రము బాగా దొల్లదు. అందువల్ల 108 సార్లైనా పెట్టుకోవాలి. కానీ ఏకాసన సమాసీన ఏకమంత్రోపాసక, ఒక్క మంత్రాన్నే ఉపాసన చేసేవాడు, ఒక్క ఆసనం మీద కూర్చునేవాడు ఉత్తముడు అంటారు. అంటే కొంతమంది 10 మంత్రాలు పెట్టుకుంటారు. కాసేపు ఆంజనేయం చేస్తారు, కాసేపు లలితా త్రిపుర సుందరి చేస్తారు, కాసేపు బాలామంత్రం చేస్తారు, ఇంకొంచెం సేపు ప్రత్యంగిర చేస్తారు. ఇట్లా రకరకాల మంత్రాలన్నీ అది కాసేపు అది కాసేపు చేస్తుంటారు. వాళ్లకు కాన్సన్ట్రేషన్ దెబ్బతినిపోతుంది, ఏకాగ్రత దెబ్బతింటుంది. అందువల్ల ఒక్క మంత్రాన్ని ఉపాసన చేసేవాడు ఏకాసన సమాసీన, ఒక్క ఆసనం మీద కూర్చునేవాడు. కొంతమంది కాసేపు కాలు ఇట్లా పెడతారు, అట్లా పెడతారు, కూర్చోలేరు.
ఆసన సిద్ధి లేనివాడు ఏమి సాధించగలడు? అందువల్ల ఆసన సిద్ధి ముఖ్యం. అంటే ఇట్లా కూర్చున్నామనుకోండి, ఇంకా మన ఉపాసన అయిపోయేంత వరకు ఇట్లా కూర్చోవాలి. ఆసనం అంటే ఏంటంటే స్థిర సుఖం ఆసనం.
స్థిర సుఖాసనం.
స్థిరంగా సుఖంగా కూర్చోగలగాలి ఎక్కువసేపు, అది ఆసనం అంటే. ఆ కూర్చోటము కూడా సమకాయ శిరోగ్రీవుడై కూర్చోవాలి అంటాడు భగవద్గీతలో కృష్ణుడు.
అంటే వెన్నుపూస స్ట్రైట్గా ఉండాలంటారు.
సమకాయ శిరోగ్రీవుడు, శరీరాన్ని సమంగా పెట్టి, కాయము అంటే శరీరము, శిరస్సు గ్రీవము అంటే మెడ, సమకాయ శిరోగ్రీవుడై కూర్చోవాలి. ఏ పక్కకు వంగుతామో మనము ఆ పక్క నొప్పి మొదలవుతుంది. ఆ నొప్పి ఇంకా తర్వాత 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 భయంకరమైపోయి అసలు కూర్చోలేం. అందువల్ల బ్యాలెన్స్ ఉండాలి అంటే చక్కగా నిటారుగా కూర్చోవాలి.
ఓకే. అంటే ఇటు నిటారుగా కూర్చోవడం వల్ల షట్చక్రాలు అవేకన్ అవుతాయా?
ఎందుకంటే షట్చక్రాల దారి కూడా వెన్నెముకలో మధ్యలో సుషుమ్నా నాడి ఉన్నది. ఇది వంగినప్పుడు అది ప్రయాణం చేయటం కష్టమవుతుంది. అందువల్ల ఈ నాడిలో నుంచి శక్తి ప్రవహించేటప్పుడు చక్కగా ఉండాలి.
అదే ఎడా పింగళ సుషుమ్న.
సుషుమ్న ఇడా పింగళ రెండు వైపులా, సుషుమ్న ఒక్కటే సహస్రారం దాకా ఉండే నాడి, మూలాధారం దగ్గర మొదలై ఇక్కడి దాకా ఉంటుంది అది. అందువల్ల నిటారుగా కూర్చోవటమే పద్ధతి. అందువల్ల ఆసన సిద్ధి ఉండకూడదు. ఈశ్వరుడు పార్వతీదేవిని పొందేదానికి తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సు చేసుకునేటప్పుడు ఎట్లా కూర్చున్నాడంటే, వలుద కెంజడ కొప్పు వదలివీడకయుండ పెనుపాప తలపాగ బిగియజుట్టి. ఆ వెడల్పైన పెద్ద ఎర్రటి జడల కొప్పు ఉన్నది, అది వదలిపోకుండా ఉండేట్టుగా పెద్ద పామును తెచ్చి తలపాగా మాదిరి బిగియ చుట్టాట. ఎందుకు చుట్టాడంటే, ధ్యానానికి కూర్చున్నప్పుడు కానీ జపానికి కూర్చున్నప్పుడు కానీ శరీరంలో ఒక్క వెంట్రుక అట్లా కదలినా కూడా ధ్యానం భంగమవుతుంది. అందువల్ల అంత నిశ్చలంగా ఉండాలి. గాలికి ఈ కొప్పు కూడా కదలకూడదు వెంట్రుకలు.
ఓకే.
అది తరంగములు నిస్తరంగమైన మున్నీటి ఓలే, తరంగములు లేని సముద్రము మధ్యలో ఎట్లా ఉంటుందో అలలు లేని సముద్రం మాదిరిగా గంభీరంగా కూర్చొని ఆయన తపస్సు చేశాట. అమ్మవారికి మరాళి మందగమన అని సహస్రనామాలలో ఒక నామం ఉన్నది. మరాళి అంటే ఆడుహంస. ఆడహంస మందంగా నడుస్తుంది, అంటే మెల్లగా నడుస్తుంది, హంస నడక. అంటే ఏంటంటే అమ్మవారు హంస అని దేన్ని అంటారంటే, హంస అంటారు కదా, ఎవరైనా పోతే హంస లేచిపోయింది అంటారు.
సోహం అంటారు, హంస అంటారు.
హం అంటే శివుడు అని అర్థం, సా అంటే శక్తి అని అర్థం. ఈ రెండు హంస. హంస అంటే శివశక్తులిద్దరు, హంస అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసములను హంస అంటారు.
హంస ఉచ్ఛ్వాసం చేసేటప్పుడు హం, బయటికి వదిలేటప్పుడు సహ, హంస అనేది జరుగుతూ ఉంటుంది. దీన్ని అజపాజపము అని అంటారు. అర్ధనారీశ్వరులు అంటే వీళ్ళే,
వీళ్ళే
శివశక్తులు ఇద్దరు, హంస. ఇప్పుడు ఈ రెండు విడివడి లేవు. గాలిని బయటికి వదిలామనుకోండి, మళ్ళా తీసుకోకపోతే ఏమవుతుంది? ఈ శరీరంలో ఉన్న గాలి కుంభించి సమాధిలోకి వెళ్ళిపోతాడు.
ఓకే.
గాలిని ఏది తీసుకోకపోతే అది అంత తేలికైన పని కాదు సమాధి స్థితి రావటం.
కానీ సమాధి స్థితి రావాలని కోరుకుంటారు అందరూ యోగులు.
కోరుకుంటారంతే, దానికి ఎక్కువ అభ్యాసం అవసరం.